GO NO 19, 21 లను రద్దు చేయాలని కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. 7, 8, 9 తరగతులను వేరే పాఠశాలలో విలీనం చేయడాన్ని వారు వ్యతిరేకించారు. ప్రస్తుత పాఠశాలలో అన్ని వసతులు ఉన్న వేరే బడులకు అధికారులు ఎందుకు విలీనం చేస్తున్నారని వారు ప్రశ్నించారు. పాఠశాలల విలీనాన్ని ఉపసంహరించుకోవాలనుకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి. 19, 21 రద్దు వెంటనే. మా స్కూల్ కావాలి, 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 కావాలి. కావాలి, రావాలి,
కలెక్టర్ గారు
రావాలి, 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 రావాలి.
ఇట్లా రారా. గత 10 రోజుల నుంచి కర్నూలు నగరంలో బి క్యాంప్ నందు నగరపాలక ప్రాథమిక ఉన్నత పాఠశాలలో గత సంవత్సరం 1 నుంచి 8వ తరగతి దాకా ఉంది. ఇప్పుడు అధికారులు DO గారు ఏం చెప్తా ఉన్నాడంటే, జియో కూటమి ప్రభుత్వం వచ్చాక GO NO 19, 21 ప్రకారం 6, 7, 8 తరగతులు మెర్చేస్తా ఉన్నామని చెప్పి అంటా ఉన్నారు. ఏదైతే ఆ స్కూలు పాఠశాల ఇప్పుడు ఉన్నటువంటి పాఠశాల 6, 7, 8 తరగతులను అక్కడే ఉండాలని చెప్పేసి మేము విద్యార్థి సంఘాలుగా తల్లిదండ్రులు విద్యార్థులు అక్కడ ధర్నా ఉద్యమిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఉన్నత అధికారులు ఈ మా సమస్యను పట్టించుకొని పరిష్కరించాలని చెప్పేసి మేము విద్యార్థి సంఘంగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో అందరిని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతాం. నిన్న DO గారు వచ్చి అక్కడ మేము ధర్నా చేస్తూ ఉంటే ఏం చెప్తున్నాడంటే, విద్యార్థులు తల్లిదండ్రులు మా ముందే తీసుకొని అక్కడ జాయిన్ చేయించడం జరుగుతూ ఉంది. ఎంతవరకు ఇది సమానంగా DO గారిని అడుగుతా ఉన్నాం. మీరు బలవంతంగా రాకపోయినా కానీ అక్కడ స్కూల్లో పేరెంట్స్ని అందరిని అక్కడ జాయిన్ చేపిస్తా ఉన్నాడు. దీన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు కర్నూలు కలెక్టరేట్ ముందు విద్యార్థి సంఘాలు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది. ఇది ఇప్పటికీ కాదు, భవిష్యత్తులో కానీ దాన్ని కాపాడుకునేంత వరకు కానీ ఈ ఉద్యమం కొనసాగుతుందని ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి విద్యాశాఖ అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాం.
గత 15 రోజులుగా కర్నూలు నగరంలోని బి క్యాంపులో నగర ప్రాథమిక ఉన్నత పాఠశాలలో గత సంవత్సరం వరకు 1వ తరగతి నుంచి 8వ తరగతి వరకు క్లాసులు కొనసాగించారు. ఆ పాఠశాల అన్ని రకాల వసతులు ఉన్నాయి, క్లాస్ రూమ్స్ ఉన్నాయి, టీచర్స్ ఉన్నప్పటికీ కూడా అకస్మాత్తుగా విద్యాశాఖ అధికారులు ఆ స్కూల్లో ఉన్నటువంటి 6, 7, 8 తరగతులు అంటే దాదాపుగా 200 మంది విద్యార్థుల్ని ఇంకొక పాఠశాలకు ఈరోజు విలీనం చేస్తున్నారు. ఈ విలీనాన్ని అక్కడ తల్లిదండ్రులు పిల్లలు వ్యతిరేకిస్తున్నప్పటికీ వాళ్ళ అభిప్రాయాలు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా చాలా నిర్లక్ష్య వైఖరంగా ఈరోజు విద్యాశాఖ అధికారులు చేస్తున్నారు. నిన్నటి రోజున వందలాది మంది విద్యార్థులు పాఠశాల ఎదురు ధర్నా నిర్వహించినప్పటికీ బలవంతంగా విద్యార్థుల తల్లిదండ్రులు తీసుకొని వెళ్లి ఆ పాఠశాలలో కలుపుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాము. అంతేకాదు, ఈ విషయం కోర్టులో ఉన్నప్పటికీ కూడా ఈ రోజు కోర్టులో దానికి సంబంధించిన తీర్పు వెలువడక ముందే ఈ రోజు బలవంతంగా విద్యార్థులను తీసుకుపోవడం మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. అంతేకాదు, ఈరోజు పేద విద్యార్థుల పట్ల ఒక నిర్లక్ష్య వైఖరిని విద్యాశాఖ అధికారులు చేపడుతుందని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కానీ ఇప్పటికైనా అధికారులు తక్షణమే ఆ పాఠశాలలో 6, 7, 8 తరగతులు కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాం.